బీసీలందరూ తమ సమస్యల సాధన కోసం ఏకతాటిపై నిలబడాలని బీసీ సంఘం నాయకులు విజ్ఞప్తి చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో బీసీ నాయకులు మాట్లాడుతూ జాతీయ బీసీ సంఘం వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి నాయకత్వానికి మద్దతునిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు జగన్నాథం తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ప్రతి రాష్ట్రంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో, నువ్వే ఆంధ్రప్రదేశ్లో మన భారతదేశంలో ఉన్నటువంటి బీసీల పైన ఈ మధ్య జరుగుతున్నటువంటి కక్షలు, కుతంత్రాలు, చాలామంది విద్యార్థుల్ని విదేశాలకు పంపించకుండా పోవడం, అదేవిధంగా వాళ్ళపైన చాలామంది పైన అంటే దాదాపు వందల మంది పైన కేసులు పెట్టడం, అదేవిధంగా చాలామంది మత్తుకు గురైపోవడం, అదేవిధంగా ఉద్యోగాలు లేకుండా పోవడం, అదేవిధంగా ముఖ్యంగా ఏమంటే కుల వృత్తులు లేకుండా పోవడం. అందుకోసం బీసీలు వెనుకున్నారనేసి రాబోయే రోజుల్లో ముప్పై నాలుగు శాతం ఉన్నది కూడా ఇరవై నాలుగు శాతం దిగజారిపోయింది. అందుకున్నటువంటి మా పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి మా తెలుగు జాతి, తెలుగులో మాట్లాడే వాళ్ళు మనం అందరూ బీసీలు ఒకటే అని చెప్పి అదే నినాదంతో వాళ్ళు అన్నగారు ప్రతి నెల కూడా Tirupati కి వచ్చి వెళ్తూ ఉంటాడు. అదేవిధంగా మన బీసీ సోదరులు అంటే భార్యాభర్తకి ఎంత సంబంధం ఉంటుందో అదే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీసీ కులాలందరూ కూడా ఏకమై మన రాజ్యాధికారం సంపాదించుకోవాలంటే.
వి వెనుకబడిన వర్గాల నాయకులతో కలిసి మన వెనుకబడిన వర్గాల కోసం ఎవరైతే ముందుండి మన యొక్క రాజకీయ భవిష్యత్తు కానీ, అదేవిధంగా మన చేతి వృత్తుల విషయంలో కానీ అన్నిటికి కూడా ముందుండి నడిపేటువంటి నాయకత్వానికి, అదేవిధంగా ఆ నాయకత్వం వహించే తెలుగుదేశం సారీ నా నాయకత్వాన్ని వహించే పార్టీలకి ఏదైనా ఉంటే మద్దతు తెలపాలనే ఉద్దేశంతోనే ఈరోజు అన్ని విధాలా ఆలోచించి మన చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వెనుకబడిన కులాల వర్గాల నాయకులందరితో కలిసి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపడానికి వచ్చినటువంటి రాజేశ్వరి యాదవ్ గారికి పార్టీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ విధమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నందుకు వారు ఇకపై కూడా మిగిలిన రాష్ట్రాల్లో కూడా తెలుగు జాతి ప్రజలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా.